ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఢిల్లీలో రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు చేస్తున్న ధర్నాకు మద్దతుగా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ వద్ద ఆందోళన చేపట్టింది. అంబేద్కర్ విగ్రహం ముందు మాల సంఘాల నాయకులు భాజపాకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎస్సీ, ఎస్టీలను రాజకీయాలకు దూరం చేయాలనే ఉద్దేశంతో ఈ తీర్పును తీసుకొచ్చారని కన్వీనర్ చెన్నయ్య ఆరోపించారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 341 పరిగణలోకి తీసుకోకుండా తీర్పు ఇచ్చిందని మండిపడ్డారు. దేశవ్యాప్తంగా ఆందోళనలు, రివ్యూ పిటిషన్ వేసిన దృష్ట్యా సుప్రీంకోర్టు తీర్పును పునఃపరిశీలించాలన్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కులాల అభివృద్ధిపై శ్వేతపత్రం విడుదల చేయాలన్నారు. షెడ్యూల్ కులాల మధ్య హెచ్చుతగ్గులు లేకుండా అందరికీ సమన్యాయం చేయాలని కన్వీనర్ డిమాండ్ చేశారు.
ఎస్సీ వర్గీకరణ చెల్లదని సుప్రీంకోర్టు తీర్పిచ్చిన కూడా ఆ తీర్పును వాళ్ళు ఇక్కడ ఇసిరేసి మాలలు మాదిగలు కొట్లాడుకొని సావాన్ని అన్నట్టు మోడీ గారు చేసిన పనికి ఇంతవరకు కోలుకోలేదని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అందుగురించనే కిమ్లేర్ అని పెట్టిండ్రు. ఆ కిమ్లేర్ ను వ్యతిరేకంగా ఈ రాష్ట్ర కమిటీ వ్యతిరేకంగా తీర్మానం చేసి డిమాండ్ చేసి కిమ్లేర్ ను బైకాట్ చేస్తున్నామని కూడా మేము నిర్ణయించినాం.